ఇప్పుడు మనం 2026వ సంవత్సరం నూతన సంవత్సరం జనవరి నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 8వ రాశి వృశ్చిక రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల ప్రశ్న శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. అలాగే జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినవారు, విశాఖ నక్షత్రంలో పుట్టినవారు, అనురాధ నక్షత్రంలో పుట్టినవారు, వృశ్చిక లగ్నంలో పుట్టినవారు జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. ముఖ్యంగా ఈ రాశి వారికి 3 గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి మాత్రం 3వ సంఖ్య అంటే సామాన్యమైన సంఖ్య కాదండి. ముఖ్యంగా గురు మహర్దశ సంఖ్య, రెండవది తల్లి తండ్రి గురువు దైవంతో సమానం లాంటి యోగ బలం సంఖ్య. తల్లి సహకారం ఉంటుంది, తండ్రి సహకారం ఉంటుంది, గురువు సహకారం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం విష్ణు, ఈశ్వర్, బ్రహ్మ దేవుళ్ళ సహకారం కూడా ఉంటుంది. అలాగే త్రిమాతల సంఖ్య, అమ్మవార్లు మెయిన్గా పార్వతీ దేవత, అలాగే లక్ష్మీదేవత, అలాగే సరస్వతి దేవత సహకారం కూడా ఉంటుంది. ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే గురు మహాదశ మంచి ఉంది కాబట్టి ఏ రంగంలో అయినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతకానికి దైవశక్తి ఉంటుంది, మనోశక్తి ఉంటుంది, అలాగే కార్యసిద్ధి యోగ బలం ఉంటుంది, పట్టుదల అధికం ఉంటుంది, అనుకున్న పని సాధించేదాకా వదిలిపెట్టరు. అలాగే కాగల కార్యం గాంధర్వులే తీర్చగలుగుతారు అన్నట్టు వీరికి ఎక్కడ పోయిన పని తప్పకుండా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆటంకాలు రావచ్చు, వచ్చినా కానీ మాత్రం ఆటంకాలని వీరు తొలగించుకుని అనుకున్న సాధించేదాకా వదిలిపెట్టే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. శత్రుయోగంలో పోయినా, మిత్రయోగంలో పోయినా, ఏ ప్రాంతంలో పోయినా అనుకున్న సాధించే అవకాశాలు ఉంటాయి. కార్యసిద్ధి యోగం ఉన్నదండి వీరి జాతకానికి. కార్యసిద్ధి యోగం అంటే మాత్రం గృహానికి సంబంధించింది కావచ్చు, పర్సనల్ లైఫ్కి సంబంధించింది కావచ్చు, ధనానికి సంబంధించింది కావచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయినా తీర్చుకునే అవకాశం ఉంటుంది. అనురాధ నక్షత్ర వారు మాత్రం జాతకంలో చూడాలంటే మాత్రం ఆరోగ్యంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య ప్రదాత మెయిన్గా మాత్రం వారి జాతక బలానికి ఈశ్వరుడు, ఆ పరమేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం పరమేశ్వరుని ఆరాధన చేసి మాత్రం ఖచ్చితంగా మాత్రం రుద్రాభిషేకం చేయించుకోవడం మంచిదండి రాశివారు. అలాగే జ్యేష్ఠ నక్షత్ర వారికి మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉన్నది. వీరు ఖచ్చితంగా మాత్రం లక్ష్మీనరసింహ స్వామిని లేదా వెంకటేశ్వర స్వామిని సందర్శనం చేయడం చాలా వరకు మంచిది. విశాఖ నక్షత్ర వారు సర్వదేవత ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. వీరి జాతకములు అప్పగడం ధరించడం, అలాగే నీలం ధరించడం చాలా వరకు మంచిది. శనివారం, బుధవారం చాలా వరకు మంగళవారం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వ్యాపారం చేసేవారికి మాత్రం తిరుగు ఉండదు. ప్రైవేటు ఉద్యోగస్తులకు మాత్రం వారు అనుకున్న స్థాయిలో సంతృప్తి చెందే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. అలాగే 8వ తేదీలో పుట్టినవారు, 17వ తేదీలో పుట్టినవారు, 26వ తేదీలో పుట్టినవారు లక్ష్మీకళ యోగబలం ఉంటుంది. 9వ తేదీలో పుట్టినవారు, 18వ తేదీలో పుట్టినవారు, 27వ తేదీలో పుట్టినవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
కందులు మీరు దానం చేయడం చాలా వరకు మంచిదండి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం కుటుంబంలో సంతాన సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, కళ్యాణ సమస్యలు ఉన్నవారు కానీ మాత్రం ఖచ్చితంగా మాత్రం రావి చెట్టు, వేప చెట్టును పూజ చేయటం, అలాగే అరటి చెట్టును ఇంట్లో పెంచటం, అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం కృష్ణ తులసి, విష్ణు తులసి రెండు చెట్లని పెంచటం చాలా వరకు మంచిది. గోమాతని దర్శనం చేయటం లేదా గోమాతను పూజ చేపించటం అని చాలా వరకు శుభకర యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే వీరి జ్యోతిష్య బలంలో రాజకీయ రంగంలో ఉన్నవారికి మిశ్రమ ఫలితం ఉంటుందండి. కొందరికి లక్ష్మీకళ కలిసి వచ్చే అవకాశం ఉంది, కొందరికి విమర్శలు పాలయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చూడాలంటే ఆరోగ్య సమస్యలు మాత్రం తప్పవండి వీరికి. మానసిక పరంగా పోతే శారీరకంగా, శారీరకంగా పోతే మానసిక పరంగా ఖచ్చితంగా చిక్కులు చికాకులు వస్తాయి. కళారంగంలో ఉన్నవారికి మాత్రం ఖచ్చితంగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. డైరెక్టర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, నటీనటులు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు, అలాగే మాత్రం సాంకేతిక నిపుణులు కావచ్చు, టీవీ రంగంలో వారు కావచ్చు. కళాకారులు అంటే లక్షలాది రకాలు ఉంటారండి. ఆ వృత్తిదారులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆ కళామ తల్లి సహకారం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే క్రీడాకారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు చిక్కులు ఈ జనవరి నెలలో మాత్రం 100కి 50% తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలేస్తే ఇంకా 3 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. త్రికాల యోగంలో వీరికి అనుకున్న సాధించే యోగం ఉందండి. అలాగే జాతకంలో ఏ పనైనా సరే వీరు త్రికారణ శుద్ధిగా చేసే అవకాశం ఉంటుంది. కానీ వృశ్చిక రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా బంధుమిత్రులతో మాత్రం ఎంత మంచి ఫలితం ఉంటుందో అంత ఇబ్బందులు కూడా ఉంటాయి. కక్కలేక మింగలేక సమస్యలు వస్తాయండి. కోప్పడితే ఒక బాధ, కోప్పడకపోతే ఒక బాధ. ముఖ్యంగా ఇంటా బయట సమస్యలు వస్తాయండి. వచ్చినా సరే తట్టుకునే శక్తి ఉంటుంది. కానీ మాత్రం అయినా సరే మాత్రం వీరి జాతక బలానికి ఏదో అసంతృప్తి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. కానీ చదువుకునే అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, బాల బాలికలు కావచ్చు, ఖచ్చితంగా మంచి యోగ బలం ఉంటుంది. కానీ ఒత్తిడి అధికంగా ఉంటుంది, మతిమరుపు ఉంటుంది. కాలేజీలో చదివితే ఇంట్లో మర్చిపోవడం, ఇంట్లో చదివితే కాలేజీలో మర్చిపోవడం, స్కూల్లో చదివితే ఇంట్లో మర్చిపోవడం, హాస్టల్లో మర్చిపోవడం, ఇలాంటి మతిమరుపు చిక్కులు చికాకులు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వీరు మాత్రం విఘ్నేశ్వరుని పూజ చేయటం, స్త్రీలైనా పురుషులైనా పిల్లలైనా బాలలైనా ఎవరైనా చేయొచ్చు, విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం. అలాగే మాత్రం వీరి జాతకానికి లలిత సహస్రనామాలు చదవటం, అలాగే వారి జాతకానికి చూడాలంటే విష్ణు సహస్రనామాలు చదవటం, దక్షిణమూర్తిని పూజ చేయటం, హయగ్రీవ దేవుడిని పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతకానికి చూడాలంటే అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం చేయటం కూడా చాలా వరకు మంచిది.
ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం మూడవ సంఖ్య ముడిపడుతుందండి. ఏ పనైనా సరే సాధించే అవకాశం ఉంటుంది. బే సంఖ్య ఇది ముఖ్యంగా స్త్రీలకు మంచి ఫలితం ఇచ్చే అవకాశం ఉంది. వారి మీద ఏమైనా నిందలు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు ఉంటే కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే కళ్యాణమైన వారికి మాత్రం భర్తతో కానీ అత్తమామలతో కానీ ఇబ్బందులు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. లేదా వీళ్ళే భర్తను ఇబ్బంది పెట్టేవారు కావచ్చు, లేదా అత్తమామలు ఇబ్బంది పెట్టేవారు కావచ్చు. అలాంటి సమస్యలు ఉన్నవారు అవి కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. అలాగే తల్లిదండ్రుల తరపుతో ఇబ్బందులు ఉన్నవారు స్త్రీలకైనా పురుషులకైనా అవి కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మాత్రం ఇంట్లో మాత్రం చాలా వరకు పండుగ వాతావరణం కలిగే అవకాశాలు ఉన్నాయండి. ఇప్పటివరకు 6 గవ్వలు పడ్డాయండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మూడోసారి గవ్వలేసిన 3 గవ్వలే పడ్డాయండి. వీరి జాతక బలానికి వీరికి మేనైన సంఖ్య ఉన్నదండి. కరెక్ట్ 9వ సంఖ్య. కుజమహారదశ జాతకం వీరిది. కుజమహారదశ 3 9 3 3 9, 9వ సంఖ్య కుజమహారదశ. రియల్ ఎస్టేట్ రంగం వ్యాపారస్తులకు మాత్రం తిరుగు ఉండదు వారి జాతక బలానికి. ఆకస్మికంగా వీరికి ధనయోగం కలిగే అవకాశం ఉంది. అలాగే మాత్రం కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లో పడ్డ భూమి కావచ్చు, ఇల్లు కావచ్చు, స్థలం కావచ్చు, పొలం కావచ్చు, పాడుపడ్డ బావి కూడా కావచ్చు, దాని నుంచి వీరికి మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే మాత్రం జాయింట్ వ్యాపారం స్థలం ఉంటుంది. జాయింట్ స్థలం కోర్టు కేసులు, చిక్కులు, చికాకులు కొన్ని సంవత్సరాలు ఉన్న వారు కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. 9 గవ్వలు పడ్డాయి. నవగ్రహాలకు పూజ చేయాలి వీరి జాతక బలానికి. అలాగే అంగారకారకుడికి సంబంధించిన దేవుడు ఆ షణ్ముఖుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది. వీరి పేరు మీద చేస్తే శుభయోగం కలుగుతుంది. ఇది విని చూసి ఆచరించే వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.